40వ అధ్యాయము 5వ వచనాన్ని చదువుకుందాం. శ్రద్ధగా వినండి. యెహోవా నా దేవా, నీవు మా ఎడల జరిగించిన ఆశ్చర్య క్రియలను, మా ఎడల నీకున్న తలంపులను బహువిస్తారములు. వాటిని వివరించి చెప్పెదననుకొంటినా అవి లెక్కకు మించి ఉన్నవి. నీకు సాటి అయిన వాడొక్కడునూ లేడు. ఈరోజు ఈ మాటను ఎవరికి వారే హృదయంలోనికి స్వీకరించండి. అంటే ఇక్కడ రెండు విషయాల గురించి మాట్లాడుతున్నారు. ఒకటి జరిగిపోయినవి, రెండు మా జీవితంలో జరిగింపజేయ నీవు నుద్దేశించి ఉన్నటువంటి మేలులో. ఒకటి గడిచిపోయింది, రెండోది గడవలసినదై ఉన్నది. ఎంత చక్కగా ఉందో చూడండి దేవుని ప్రణాళిక. ఆయన ప్రణాళిక ఎంత గొప్పగా ఉందో చూడండి. భక్తుడు మాట్లాడుతున్నటువంటి మాట, దేవా నీవు మా ఎడల జరిగించిన ఆశ్చర్య క్రియలను అయిపోయినాయి, అవలేదు ఇంకా అవి అయిపోయాయి. అవి చాలా ఉన్నాయి, అనేకము. అక్కడితో ముగిసిపోయిందానంటే లేదు, నీవు ఉద్దేశించినటువంటివి కూడా ఇక చాలా ఉన్నాయి. ఒకటి మా ఎడల జరిగించినవి అనేకములై ఉండగా మా ఎడల ఇంకా అనేకమైన అద్భుతాలు, అనేకమైన మేలులు, అనేక ఆశీర్వాదాలు మీరు మాకిచ్చుట కొరకు, మీరు మా కొరకు మంచి ఆలోచనలను కలిగి ఉన్నారు. ఆమేన్. ఈరోజు మనం గుండె మీద చెయ్యేసుకొని చెప్తే, మనం మాట్లాడుకుంటే, ఈరోజు మీరు చూడండి, ఉదయాన్న ఇంటి నుండి బయటకు వెళ్తున్నప్పుడు మీ భార్యతో అంటారు, అమ్మాయి నేను రావడం కొంచెం ఆలస్యమే వచ్చాము కానీ తినేసి పడుకో, నేను ఏ టైం అయినా వచ్చి నేను తినేసి పడుకుంటా అంటారు. అరే రోడ్డు మీద అడుగు పెట్టగానే నీ వల్లే అనేక మంది నేను వెళ్ళి వస్తానని చెప్తున్నారు, కానీ ఇంట్లోకి వస్తున్నారా? మధ్యలోనే అర్ధాంతరంగా గుండాకి చనిపోతూ ఉన్నారు, యాక్సిడెంట్లు అయి చనిపోతూ ఉన్నారు. చాలామంది వెళ్తున్నాను అంటున్నారు కానీ తిరిగి రావడం లేదు. కానీ నువ్వు వెళ్తూ ఉన్నావు, తిరిగి వస్తూ ఉన్నావు. ఇది మనం చూసుకొనినా సరే దేవుడు మనకు తోడున్నాడు కనుకనే కదా. దేవుడు మనకు తోడు ఉన్నాడు కనుకనే మనం వెళ్ళగలుగుతూ ఉన్నాం, తిరిగి రాగలుగుతూ ఉన్నాం ప్రతిరోజు.
హల్లెలూయా. మన జీవితంలో అలాగున రోజు ఉదయకాల సమయమందు మనం కనులు తెరుచుటతో ప్రారంభిస్తే, మరలా రాత్రికాల సమయమందు ఇదిగో మన మంచం మీదకి వెళ్ళి పడుకొని కండ్లు మూసుకొని మన యొక్క సోయలు మనం లేకుండా మనం నిద్రలోనికి జారుకున్నంత వరకు మనం చూస్తే, ఉదయం మొదలుకొని రాత్రికాల సమయం వరకు ప్రతి దానిలోనూ చూడండి దేవుడు మనకు తోడున్నాడు. చాలామంది ఉదయాన్నే నన్ను 5ంటికి లేపంటారు, ఉదయాన్నే 6ంటికి లేపంటారు, కొందరు ఉదయాన్నే నన్ను 7ంటికి లేపండి నాకు పనుంది అని అంటారు. కొందరైతే సెల్ ఫోన్లో రింగ్ టోన్ పెట్టుకుంటారు, అలారం పెట్టుకుంటారు. కానీ ఉదయాన్నే లేస్తున్నారా? ఉదయాన్నే లేవగలుగుతున్నారా? వాళ్ళు లేవడం లేదు. కానీ నువ్వు నేను ఇన్ని సంవత్సరాల నుండి పడుకుంటున్నాం, ఉదయాన్నే లేపమన్నప్పుడు లేపుతున్నారు, మనం లెగుస్తూ ఉన్నాం. కొన్నిసార్లు మనంతట మనం అలారం పెట్టుకుంటున్నాం, పడుకుంటున్నాం, ఉదయాన్నే లేస్తూ ఉన్నాం. మరి ఆ లెక్కలో మనం చూసుకుంటే చిన్న చిన్న వాటి నుండి మొదలు పెడితే మన యొక్క జీవితంలో ఎదురయ్యే సమస్యలను వరకు కూడా, ఎదురయ్యే ప్రతి సమస్యను కూడా మనం చూస్తే దేవుడు మన జీవితంలో ఎన్నో అద్భుతాలు చేస్తూనే వస్తూ ఉన్నాడు. అవి ఇన్ని అని చెప్పడానికి లేదు, అవి కొన్ని అనడానికి లేదు, బహుశా ఇన్నుండొచ్చు అనడానికి కూడా లేదు. అవి లెక్క పెట్టడానికి వీలు లేనన్ని గొప్ప అద్భుతాలు, మేలులు, ఎంతో కృప దేవుడు మన పట్ల చూపిస్తూనే ఉన్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నీ మాట ఎందుకు చెప్తున్నాను తెలుసా? భక్తుడు అంటున్నాడు, ఇప్పటి వరకు నువ్వు బ్రతికి ఉన్నావంటేనే, నువ్వు జీవిస్తూ ఉన్నావంటేనే, ఈ రోజుకు నువ్వు ఊపిరి పీల్చుకుంటున్నావంటేనే, ఈ రోజుకి నువ్వు మాట్లాడుతున్నావంటేనే, చూస్తున్నావంటేనే, నడుస్తున్నావంటేనే, నీ చేతులను ఇదిగో ఆడిస్తూ ఉన్నావంటేనే నువ్వు దేవుని దృష్టిలో ఉన్నావు. ఆయన యొక్క దయను నువ్వు పొందుకొని ఉంటూ ఉన్నావని నువ్వు ఈ రోజున గ్రహించాలి. ఆయన ఆజ్ఞ లేకుండా ఒకడు మాట ఇచ్చి నెరవేర్చగలవాడెవడు అని బైబిల్ గ్రంథం అంటుంది. ఒకడు ఆయన ఆజ్ఞ లేకుండా మాట ఇచ్చి నెరవేర్చగలిగిన వాడు ఎవడు? ఎవడో లేడు. ఈ రోజున మనం ఎలాగున బ్రతుకుతూ ఉన్నామనంటే ఆయన అనుమతి, ఆయన కృప, ఆయన యొక్క తోడు మనకుంది గనుకనే ఇలాగున మనం బ్రతుకుతూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు నా పట్ల ఏమైనా చేశాడా అనంటే ఇన్ని అద్భుతాలు. ఉదయం లేచినది మొదలు మరలా సాయంకాలపు సమయమందు నీ ఇంటికి చేరి చక్కగా భుజించి కుటుంబంతో సంతోషించి మరలా పడక మీద నిద్రిస్తా ఉన్నావనంటేనే దేవుడు ఎన్ని అద్భుతాలు, ఎన్ని గొప్ప కార్యాలు, నీ పట్ల ఎంత గొప్ప కృప చూపుతున్నాడో అర్థం చేసుకోవాలి. ఈరోజు నువ్వు ఏం చేశాడు ఏం చేశాడు అని అసంతృప్తికి గురికాకు. ఈ రోజున ఇలా బ్రతికించాడు కదా, ఈ బ్రతుకులో ప్రభువుని అడుగు. నీ అసంతృప్తి ఏదైతే ఉందో, నువ్వు దేనిలో అసంతృప్తితో ఉన్నావో, ఎందులో నిరాశ నిస్పృహలతో ఉన్నావో, ఎక్కడ ఏ స్థితిలో పడినడం బట్టి ఆ స్థితిలో పడి ఉన్న చోటు నుండి ఏడుస్తూ ఉన్నావో ఆ చోటు నుండి ప్రభువుకి మొరపెట్టు. ప్రభువా, ఈరోజు నేను బ్రతికున్నాను కానీ నా బ్రతుకు బాగాలేదు. ఈరోజు నేను ఉన్నాను కానీ ఉన్నా లేనట్లుగానే ఉంది. నా పరిస్థితులు అత్యంత ఘోరంగా దయనీయంగా ఉన్నాయి ప్రభువా. బ్రతుకుతున్నానంటే బ్రతకడం కోసం కాదు కదా నువ్వు నన్ను బ్రతికిస్తా ఉన్నది. నువ్వు నన్ను ఈ జన్మకు, ఈ లోకానికి పంపించింది, ఈ నా జన్మకు గల కారణం నేను సంతోషంగా బ్రతకాలనే కదా. ఈరోజు నా సంతోషం నాలో లేదు అని నువ్వు ప్రభువుని అడుగు. నువ్వు ఆ మాట ప్రభువుని అడిగావు అనుకో, ఆయన ఏమంటాడు అని అంటే యిర్మీయా గ్రంథం 29వ అధ్యాయము 11వ వచనాన్ని ఒకసారి చదవండి. ఎంత చక్కగా ఉంటాయో దేవుని మాటలు. నేను మిమ్మును గూర్చి ఉద్దేశించిన సంగతులను నేనెరుగుదును, రాబోవు కాలమందు అవి మీకు నిరీక్షణ కరమగునట్లు అవి సమాధానకరమైనవే కానీ హానికరమైనవి కావు. గట్టిగా చప్పలు కొట్టి ప్రభుని కనపరుద్దామా? తలంపులవి సమాధానకరమైనవి. ఓ ప్రియ దేవుని కుమార్తె, దేవుని కుమారుడా, ఈరోజు కొన్ని ముఖాలు క్రొత్తగా కనపడతా ఉన్నాయి. మీరు ఈరోజు ఇక్కడికి వచ్చారనంటే నేను బహుధైర్యంగా చెప్పగలను, మేలును ఆశించి ప్రభు సన్నిధానానికి వచ్చారు. ఏదో అవసరత ఉంది, ప్రార్థనలో పాల్గొంటే దీవించబడతాము, ఆ అవసరత తీర్చబడుతుందని మీరు వచ్చారు. మీరే అన్నీ బాగుంటే ఖచ్చితంగా ఈరోజు ఈ ప్రార్థనకు వచ్చేవాళ్ళు కాదు. అయితే ఇంతవరకు కూడా నా ప్రభు ఎందుకో నా పరిస్థితులు ఎట్లాగునే ఉండనిస్తా ఉన్నాడు. ఆయన ఎందుకో పట్టించుకోవడం లేదు, ఎందుకో మార్చడం లేదు, ఎందుకో నన్ను బాగు చేయడం లేదు, ఎందుకో నన్ను బలపరచడం లేదు, ఎందుకో నా పాడైపోయిన బ్రతుకుని ఆయన బాగు చేయాలని అనుకోవడం లేదు. ఇంకా ఏమన్నా తప్పు ఉందా? ఏమోనండి, ప్రతిరోజు మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తున్నాను కానీ, ఏమో కానీ ప్రతిరోజు నేను మోకరించి ప్రార్థన చేస్తున్నాను కానీ ఎందుకో నా ప్రార్థన ప్రభు ఆలకించడం లేదు. తప్పులుంటే క్షమించమని అడుగుతున్నాను ప్రభువుని. కొంతమంది భలే మాటలు చెప్తారు, తప్పులుంటే క్షమించమని ప్రభు దగ్గర ప్రార్థన చేస్తున్నారంట, కానీ ఎందుకో తప్పు నాలో లేదు, దేవునిలోనే ఉందన్నట్లుగా. హల్లెలూయా. ప్రభువుని మనం ఎందుకు ఎందుకు అనే దానికన్నా ప్రభువు ఇలా ఉంది మార్చు మార్చు అని అంటే అది ఆశీర్వాదం. నా బ్రతికి ఎందుకు ఇట్లా ఏడిసింది, నా బ్రతికింతే, ఇక నేనింతే, నా బ్రతికింతే, నా కుటుంబం ఇంతే, మేము బాగుపడం, మా కుటుంబం బాగుపడదు. ఇక నోరు తెరిస్తే ఈ మాటలు కాదు, అందరూ బాగుంటున్నారు మేము బాగోవడం లేదు, ఈ ఏడుపులు కాదు మనకు కావాల్సింది.
ఇవి పనికిరానివి దేవుని దగ్గర. ప్రభు అంటున్నాడు చూడండి ఎంత చక్కగానో. ప్రభు సేవకుడు లాగున దావీదు భక్తుడు అంటున్నాడు, మా ఎడల నీకున్న తలంపులు బహు విస్తారములు ప్రభువా. ఆమేన్. ఇంకో చోటన భక్తుడు అంటాడు, వాటిని లెక్కించేదని అనుకుంటున్నా, అవి ఇసుక కంటేనూ ఎక్కువై ఉన్నవి. గట్టిగా చప్పలు కొట్టి ప్రభువుని కనపరుద్దాం. హల్లెలూయా. బహు విస్తారములవి, అవి కొలచలేనివి, ఇంతని చెప్పలేనివి, లెక్కకు అంతు చిక్కనివి అవి. ఆయన అన్ని గొప్ప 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 ఆశీర్వాదములు కలిగినటువంటి సమాధానకరమైనటువంటి ఇదిగో ఆలోచనలు మన పక్షాన ఆయన కలిగి ఉన్నాడు, మన కొరకు కలిగి ఉన్నాడు. ఈరోజు నీ పరిస్థితులు బాగోకపోతే, ఇదిగో నీ దేహములో ఆరోగ్యం లేకపోతే నువ్వు చింతించుకో, కృంగిపోయి ప్రభువుని పదే పదే దూషించుకో. నీ కుటుంబంలో సమస్యలుంటే ఆ సమస్యలను చూసి జడుస్తూ బెదురుతూ నెమ్మది లేని పరిస్థితులని చెప్పి దేవునికి దూరంగా ఉండకు. నువ్వు సనుగుతూ సనుగుతూ గొనుగుతూ గొనుగుతూ ఉంటే ఆ సనుగుడు గొనుగుడు నీకు వ్యాధిలాగా తయారయ్యి దేవుని మీద అసహ్యాన్ని పుట్టేస్తే, దేవుడంటే విరక్తిని పుట్టేస్తే, దేవుడు నివసించే స్థలమందు నీ కాళ్ళు నిలబడవు. దేవుని పేరు చెప్పబడిన చోట నీ చెవులు వాటిని వినడానికి ఇష్టపడకుండా ఆ సనుగుడు ఆ గొనుగుడు. నువ్వు దేవుణ్ణి ప్రద్దాక ఎందుకు ఎందుకు అని ఆ ప్రశ్నించి ఆ ప్రశ్నలు కాస్త నీ జీవితంలో పెద్ద ప్రశ్నలుగా, ఒక చిన్న సూక్ష్మ జీవులను చూడాలనంటే ఏం చిన్న చిన్న లెన్సులు పెడతారు, చిన్న చిన్న సన్నగా ఉంటాయి అవి. భలే, మీరు ఎప్పుడైనా చూసారు లేదో కానీ ఈ పేపర్ ఎంత ఉందో చూసారా, అంత సన్నగా ఉంటాయి. వాటిని పెడితే మన కండ్లకు కనపడనివి ఆ మైక్రోస్కోప్లో నుండి చూసినప్పుడు చిన్న చిన్న పురుగుల్లాగా పొరుగుతూ ఉన్నట్టు కనపడితే మనం కళ్ళతో చూస్తే కనపడవు అవి. అట్లాగే మన జీవితంలో కొన్ని కొన్నిసార్లు చిన్న చిన్న సమస్యలను కూడా మనం కొందరేమో మైక్రోస్కోప్లో పెడతారు, కొందరేమో భూతద్దంలో పెడతారు. అవి ఎప్పుడు ఏమైపోతాయి అని అంటే చిన్న చిన్నవి కూడా పెద్ద పెద్దవిగా కనపడతాయి. అవి పెద్దగా ఎప్పుడైతే కనపడినాయి అని వీరు అనుకుంటారో, అవి పెద్దగా ఉన్నాయని ఎప్పుడైతే నమ్ముతారో, అప్పుడు తెలియకుండానే అసంతృప్తితో కూడిన మాటలు మన నోటముట వస్తాయి. బైబిల్ ఏం చెప్తుందో తెలుసా? ఒకడు తన నోటి ఫలము చేత తృప్తి పొందును. చూడండి, ఎప్పుడైతే చిన్న చిన్న సమస్యలను చూచి మనం వాటిని భూతద్దంలో పెట్టి చూడడం వల్ల ఆ చిన్న చిన్నవి కూడా పెద్ద పెద్దగా కనపడతాయి. పెద్ద పెద్దగా అవి కనపడతా ఉన్నప్పుడు నిజమే కదా, నాకు ఇంత పెద్ద సమస్య ఉంది, నాకు ఇంత పెద్ద కష్టం ఉంది, ఈ సమస్యని కానీ ఈ కష్టాన్ని కానీ నేను జయించలేకపోతా ఉన్నా, దేవుడు ఎందుకు నాకు సహాయం చేయడం లేదు. ఇదేనండి దుష్టుడు పుట్టించేటటువంటి మొదటి ఆలోచన.
ఎప్పుడైతే ఈ ఆలోచన పుడుతుందో తెలియకుండానే, దేవుడా ఇది తీసివేయి, నేను తట్టుకోలేకపోతున్నా, నేను భరించలేకపోతున్నా, ఈ భారాన్ని నేను మొయ్యలేకపోతున్నా, నువ్వు తీస్తావా తీవా? నువ్వు తీయని పక్షంలో నన్ను ప్రాణాన్ని తీసుకుపో, నా ప్రాణాన్ని తీసుకుపో, నేను బ్రతకలేను, నా కుటుంబం కనుక కట్టబడని పక్షంలో అమ్మో వీళ్ళని తట్టుకొని నేను ఇక నేను వీళ్ళని జయించలేను, ఇక ఈ ఇంటిలో నేను ఉండలేను, సమాధానం లేని ఈ కుటుంబంలో, సంతోషం లేని ఈ కుటుంబంలో నేను ఎంతకాలం ఈ క్షోభకు గురవుతూ బ్రతకాలి, కనుక ఇది నువ్వు తీయని పక్షంలో నన్ను తీసుకుపో. దేనికోసం? చిన్న సమస్య కోసం. ప్రభు అంటాడు, మీకు ఏ కష్టం ఉన్నా ప్రార్థన విజ్ఞాపనల ద్వారా దేవునికి తెలియపరచుడి. సేవకుడు అన్నమాట. దేవుడు ఏమంటాడు తెలిసి యేసు ప్రభు వారు, మీరు నా పేరట నన్ను ఏం అడిగినా నేను మీకు అది చేస్తాను. అరే చెయ్యనంటే నువ్వు బాధపడాలి, అడిగినప్పుడు ఇవ్వనంటే నువ్వు ఏడవాలి. మీరు అడగండి నేను ఇస్తాను అన్నాడు. మీరు నా పేరట ఏదైతే తీయమంటారో నేను దానిని తీస్తాను, ఏదైతే నీ జీవితంలో కలపమంటావో నేను దానిని కలుపుతాను. గనుక నీకేది ఇష్టమో అది నా పేరట నన్ను అడుగు, లేదా నా పేరట నా తండ్రినైనా అడుగు. నువ్వు అడిగిన దానిని పొందుకున్నావని నమ్ము, ఆ నమ్మిక చొప్పుననే నువ్వు అడిగినది నువ్వు పొందుకుంటావు. ఇంత చక్కటి మాట దేవుడు బైబిల్లో రాసి మన చేతికి ఇస్తే ఆ చిన్న చిన్న బాధలను చూసి నేను ఉండలేను, నన్ను తీసుకుపో, ఇక నేను బ్రతకలేను, నన్ను తీసుకుపో, అందరికీ చావు వస్తుంది, నాకు రావడం లేదు. ఎందుకు ఈ మాటలు? దేనికోసం ఈ మాటలు? ఎవరిని సంతోష పెడదామని ఈ మాటలు? ఎవరిని బాగు చేద్దామని ఈ మాటలు? నువ్వు కనుక అర్ధంతరంగా చచ్చావనుకో, వెళ్ళేది పరలోకానికి కాదు, డైరెక్ట్గా పాతాళానికి టికెట్ తీసుకున్నట్లే. హల్లెలూయా. ఈ రోజున మనం బాగాలేదు అని అనుకుంటే నీ జీవితంలో నేను బాగాలేదని నువ్వు నమ్మితే నీకున్న బాధలను బట్టి ప్రభు దగ్గర మోకరించి, నా బాధ ఇది, నేను వేదనతో బాధతో బ్రతకడం కోసం కాదు ప్రభా, నువ్వు నన్ను ఈ లోకంలో జన్మింపజేయడానికి గల కారణం నేను నీ సాక్షిగా ఈ లోకమందు బ్రతకాలి, నేను నా కుటుంబం సంతోషంగా ఈ లోకమందు జీవించాలి. ఇది నీ ప్రణాళిక గనుక ఆ ప్రణాళిక చొప్పున నా జీవితంలో నాకు సంతోషాన్ని, నాకు ఆరోగ్యాన్ని, నాకు ఐశ్వర్యాన్ని, నాకు నెమ్మదిని, నాకు సమాధానకరమైనటువంటి పరిస్థితులను నాకు దయచేయి. నాకు లేవు, నాకు దయచేయి. నీ ప్రణాళిక చొప్పున నేను సంతోషంగా బ్రతకడానికి నాకు సహాయం చేయి, కృపచూపు, మేలు చేయి, సాక్షిగా ఉంటా. అన్ని జనులలో నీవు మహిమను పొందు, నా ద్వారా అనేకులను నీ వైపు ఆకర్షించు. ఈ ప్రార్థన ఉండాలి, ఈ హృదయం ఉండాలి. అంతేగాని సమస్యలు చూడగానే ఎందుకో ఈ బ్రతుకు. ప్రభు మాటను వినండి. సేవకుని యొక్క హృదయం అందు దేవుడు ఉన్నాడు. దేవుడు నోటితో పలికిస్తూ ఉన్నాడు సేవకునితో, నీ పట్ల ఎన్నో మేలు చేశాను నాయన, ఇంకా ఎన్నో గొప్ప మేలులు చేయాలని నేను ఆలోచనలు కలిగి ఉన్నా, గనుక నువ్వు నిబ్బరమైన మనసుతో ఉండు, ధైర్యము కలిగినటువంటి హృదయాన్ని నువ్వు కలిగి ఉండు. హల్లెలూయా. ఒకడు తన నోటి ఫలము చేత తృప్తి పొందుతాడు. ఈ రోజున నీకున్న బాధను చూసి నా బ్రతుకింతే ఇట్లా కాదు, నా బ్రతుకును ప్రభువు మారుస్తాడు. ఆమేన్. ఒకడు తన నోటి ఫలము చేత ఏం చేయబడతాడు సలోమి గారు? తృప్తి చెందుతాడని బైబిల్లో ఉంది. ఎవరి మాట? నా మాట కాదు. ఒకసారి చూడండి మాటను ఎంత చక్కగా ఉంటుందో. సామెతల గ్రంథము 18వ అధ్యాయము 20వ వచనం. ఒకని నోటి ఫలము చేత వాని కడుపు నిండును, తన పెదవుల ఆదాయము చేత వాడు తృప్తి పొందును. గట్టిగా చప్పట్లు కొడదామా? హల్లెలూయా. ఒకడు తన నోటి ఫలము చేత తృప్తి పొందును. ఈరోజు నన్ను తీసుకుపోవంటావా? ఈరోజు బాధ ఉంది కాబట్టి తీసుకుపోమంటున్నావు. రేపనే రోజున దేవుడు సమయం వేచి ఉంచాడు. ఈరోజు నువ్వు ఏడుస్తున్నావేమో, దేవుడు నీ నోటిలోనికి నవ్వును తీసుకొస్తాడు. ఏ కండ్లలో నుండి బాధ కన్నీరుని కార్చావో అదే కండ్లలో నుండి ఆనంద బాష్పాలు రప్పిస్తాడు. ఎక్కడైతే తలదించుకోబడ్డావో దేవుడు అక్కడే నీ తలనెత్తుతాడు. ఆ సమయం ఉందని బైబిల్ గ్రంథం చెప్తుంది. ఆ సమయం రానే వచ్చిందనుకో, నీ కుటుంబంలో నువ్వు సంతోషంగా బ్రతుకుతూ ఉండగానే హఠాత్తుగా చచ్చిపోతావు. ఏమన్నావు గుర్తుంది అప్పుడు? బాధలో ఉన్నప్పుడు నేను ఎప్పుడు పోతానో అన్నావు. సమయం తీసుకుపోయాడు దేవుడు. పోయే టైం వచ్చిందనుకో, ఇప్పుడు పోవాలని లేదు అని అంటావు. ఎందుకు? అన్నీ బాగున్నాయి కాబట్టి. నీకున్న ఆ పరిస్థితులను బట్టి ఎప్పుడు నోటి దూలతో వచ్చే మాటలు మాట్లాడకండి. కొంతమందికి నోటి దూల ఉంటుంది, అప్పటికప్పుడే కుతి తీర్చుకునే మాటలు. గజ్జొచ్చిన వాళ్ళని చూడండి, ఎక్కడున్నా అట్లాగాక గోక్కుంటా ఉంటారు. వాళ్ళు ఏదన్నా మాటలు చెప్పరామండి, ఎక్కడన్నా ఉన్నామండి, చేయి మాత్రం ఆడుతూనే ఉంటుంది. కొందరికి దురద నాలుక్కుంటుంది, కొందరికి దురద దేనికి ఉంటుంది? నాలుక్కుంటుంది. బాగుంటే బాగున్నట్లుగా మాట్లాడతారు, బాగోకపోతే బాగోలేనట్టుగా మాట్లాడతారు. ఓర్పు కానీ సహనం కానీ సమయానికి తగ్గట్లుగా నడుచుకోవడం కానీ చేతకాదు చాలామందికి. ఆవేశపరులు, అనాలోచితంగా వ్యవహరించే వాళ్ళు అధిక శాతం దేవుని సన్నిధిలో. నీ నాలుకను కూడా నువ్వు అదుపులో పెట్టుకోవడం నీకు ఆశీర్వాదం. ఆమేన్. నీ నోటిని నువ్వు అదుపులో పెట్టుకోవడం నీకు దీవెన. ఆమేన్. ఈరోజు నీ హృదయాన్ని మార్చుకో, నీ తలంపులు మార్చుకో, నీ పద్ధతులు మార్చుకో. ప్రభువు ఆశీర్వదించేవాడై ఉన్నాడు. ఆయన సమయానికి తగ్గట్లుగా ఆయన తన యొక్క శక్తిని కనపరుస్తూ, తన యందు భక్తి గల వారిని బలపరుస్తూ, తన కృప కొరకు కనిపెట్టుకునే వారిని కృపచేత నింపి వారిని ఆశీర్వాదములోనికి నడిపిస్తూ, తనను ఆశ్రయించు వారిని గొప్ప చేస్తూ ఆయన తాను తన ప్రజలను నడిపించుకుంటూ ఉన్నాడు. ఈ రోజున మనలో కూడా అనేకులను దేవుడు ఆ ప్రకారంగా నడిపిస్తూనే వచ్చాడు, నడిపిస్తూనే ఉంటాడు కూడా. గనుక ఈరోజు నీవు నీ హృదయమందు మంచి మనస్సును కలిగి నీ హృదయాలోచనలన్నీ కూడా సరళముగా ఉండేలాగున చూచుకొని, ప్రభువు మంచివాడు, ఆయన నా యందు ప్రేమ కలిగిన వాడు, ఆయన కనికరము కొరకు, ఆయన కృప కొరకు కనిపెట్టుకునే వారికి లేదు, కాదు, కూడదు అన్న మాట లేకుండా ఆయన కృపను అనుగ్రహించేవాడు, బలపరిచేవాడు, నడిపించేవాడు, దీవించేవాడు, సాక్షిగా నిలబెట్టేవాడు అని నీవు నమ్మి విశ్వాసంతో ముందుకు సాగు. ఈరోజు బాగాల, రేపని రోజు నీ జీవితంలో చాలా ఆశీర్వాదాన్ని నువ్వు అనుభవిస్తావు. ఈ రోజు అనేది బాల, రేపనే రోజు చాలా బాగుంటుంది అని నీవు నమ్మి నిరీక్షణతో ముందుకు సాగు. విశ్వాసికి తన విశ్వాసమును బట్టి కలుగు దీవెన ఎన్నటికీ కోల్పోడు అని ఈరోజు సేవకునిగా తెలియపరుస్తూ, విశ్వాసి నీ విశ్వాసమును బట్టి స్థిరముగా దేవుని యందు నిలబడితే, ఓ విశ్వాసి నీ విశ్వాసమునకు తగిన దీవెనలు దేవుడు నిశ్చయముగా అనుగ్రహిస్తాడు. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువుని గనపరచు. నీ విశ్వాసమును కోల్పోకు, నీ భక్తిని కోల్పోకు. నీవు ఉన్నటువంటి స్థితిలో నుండి దిగజారి దేవునికి విరోధంగా ప్రవర్తించుకో. దావీదును చూడండి, బాధలో ఉన్నప్పుడు దేవుణ్ణి ఆశ్రయించాడు, వ్యాధితో ఉన్నప్పుడు దేవుణ్ణి సంప్రదించాడు, కష్టంలో ఉన్నప్పుడు దేవుని వద్దకే వెళ్ళాడు. శ్రమలు, శోధనలు, శత్రు భయములు చేత కృంగిన స్థితిలో, తలదాల్చుకోవడానికి కూడా చోటు దొరకని స్థితిలో తానున్న చోట దేవునికి మొరపెట్టాడు. అద్భుతమైన కృపను పొందుకున్నాడు. ప్రభువా, దేవా యెహోవా, నీవు నా ఎడల జరిగించిన అద్భుతములు అవి ఎన్నో గొప్పవయ్యా. ఇదిగో నా పట్ల నీవు ఇంకా గొప్ప అద్భుతాలు చేయనుద్దేశించావయ్యా. అబ్బా, వాటిని నేను లెక్కించాలనుకుంటే అవి ఇసుక కంటే ఎక్కువ ఉన్నాయి ప్రభువా, నేను లెక్క పెట్టలేని వాటిని. ఈరోజు నీ జీవితంలో, నీ బ్రతుకులో బాగలేదు అని నువ్వు అనుకుంటే, ఒక దావీదు వంటి భక్తిని నువ్వు కలిగి బలంతో నిలబడు ప్రభు కొరకు. నిశ్చయముగా నీ బాధలు, బలహీనతలు, కష్టాలు, శ్రమలు, శోధనలు, నిరాశ, నిస్పృహలు అన్నిటినీ దేవుడు దూరపరిచి నిన్ను సమాధానములోనికి, సంతోషములోనికి, ఆనందములోనికి, ఆరోగ్యములోనికి ఆయన నడిపించి తన సాక్షిగా నిన్ను నిలబెట్టుకుంటాడు.
హల్లెలూయా. నా ప్రభువు నన్ను తన సాక్షిగా నిలబెడతాడు, అది నేను విశ్వసిస్తున్నాను అని గనుక నీ హృదయమందు రూఢిగా నమ్మితే కన్నులు మూసుకో, ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. కనికర సంపన్నుడవు, కృపగలిగిన దేవుడవు నీవు ప్రభువా. ఈరోజు చెప్పబడిన నీ మాటలను విన్న నీ బిడ్డలను బట్టి స్తుతిస్తూ ఉన్నాను. వినుటకు మాత్రము వినేసి విడిచిపెట్టేవారిగా కాదు కానీ విశ్వాసముతో నీ మాటలను బట్టి బలపడి, అయా నీవు మా ఎడల జరిగించినటువంటి అద్భుతాలు గొప్పవిగా ఉన్నవి, ఇంకా గొప్ప అద్భుతాలను జరిగించాలని గొప్ప ఆలోచనలు కలిగి ఉన్నావని నీ పరిశుద్ధ లేఖనములు సెలవిస్తా ఉన్నటువంటి రీతిలో నీ బిడ్డలందరూ వాటిని విశ్వసించి, విశ్వసించుట వలన కలిగే ప్రతిఫలాన్ని అనుభవించు కృప ప్రతి ఒక్కరికి దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. షాలోమ్.
We praise you, oh Lord. We adore you, oh Lord. We lift up your name. Oh Lord, we praise you, oh Lord. We adore you, oh Lord. We lift up your name.